హిందువులకు ప్రసిద్ధి దైవం గోమాత. దీన్నే ఆవు అని కూడా అంటుంటారు. ఈ ఆవు దేవతలకు ప్రతిరూపంగా పిలుస్తుంటారు. ఈ ఆవును దేవతలకు బదులుగా దీన్ని వదిలారు. ఈ ఆవు మా ఇంటికి మంగళవారము లేదా శుక్రవారము లేక ప్రత్యేక పండుగ రోజులు మాత్రమే వస్తుంది. ఇది వచ్చి బయట నిలబడుతుంది. అప్పుడు మా అమ్మ కానీ, మా భార్య కానీ, మా కొడుకు కానీ ఎవరో ఒకరు దీనికి బియ్యం పెడతారు. ఒక్కొక్కసారి బియ్యం తిని వెళ్ళిపోతుంది. ఒక్కసారి బియ్యం తిన్నా కూడా అలాగే నిలబడుతుంది. మరలా బెల్లం పెడితే మరలా వెనక్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు చూసినట్లయితే మనుషులకు విశ్వాసం చాలా తక్కువగా ఉంది. ప్రతి ఒక్క మనిషి కూడా ఒక మనిషి దగ్గర ఉన్నాడు అంటే స్వార్థంతో కూడుకొని ఉంటాడు, లేదా ఏదైనా లాభాన్ని ఆశించి మాత్రం నిలబడతాడు. ఎప్పుడైనా సరే మనుషుల మధ్య ఎంత మంచివాడైనా సరే స్వార్థంతో నిండి ఉంటారు. కానీ ఈ మూగ జీవులు నిస్వార్థంతో ఉంటాయి. ఇవి మనుషుల కంటే 1000 రెట్లు మంచిగా ప్రవర్తిస్తాయి. ఇవి మనుషుల నుంచి ఏమీ ఆశించవు. అవి తినడానికి మాత్రమే కోరుతాయి. మనం ఈ జంతువులకు, ఈ పశువులకు ఏమైతే పెడతామో వాటికి రెట్టింపు మనకి బదులిస్తాయి. కానీ మనుషులు అలా కాదు. ఎంత ఇచ్చినా ఎంత పెట్టినా కూడా ఎప్పుడో ఒకప్పుడు వాళ్ళు బుద్ధి చూపిస్తారు. కాబట్టి జంతువుల్ని ప్రేమించండి, జంతువులను కాపాడకండి. జంతువుల నుంచి మనకు ఎన్నో లాభాలు ఉన్నాయి. కానీ మనుషులు సోమరిగా తయారైపోయి వాటికి గడ్డి, తర్వాత వాటి చాకిరీ చేయాలనే నెపంతో వాటిని అమ్మేస్తుంటారు, బలిస్తున్నారు. కానీ పశువుల నుండి వచ్చిన పశు సంపద కానీ, పాలు కానీ, పెరుగు కానీ, నెయ్యి కానీ ఇవన్నీ కూడా పుష్కలంగా ఆరోగ్యాన్ని ఇస్తున్నాయి. కానీ సమాజంలో, ప్రకృతిలో, మన దేశంలో కానీ, మన రాష్ట్రంలో కానీ, మన గ్రామంలో కానీ పశువుల ఉత్పత్తి లేదు, పశువుల జాతే లేదు. కానీ వందల వేల కోట్ల మందికి పాలు అందిస్తున్నారు. ఈ పాలు ఎక్కడి నుంచి వస్తాయో, ఎలా వస్తాయో, ఎంత కలుషితం ఉంటాయో, ఎంత అనారోగ్యానికి కారణమవుతున్నాయో మనందరికి కూడా తెలుసు. ఇవన్నీ తెలిసి కూడా మనం వాటినే కొంటున్నాము, వాటినే వాడుతున్నాము. వాటి వల్లే మన శరీరంలో జీర్ణ వ్యవస్థ నాశనం అయిపోతూ ఉంది. ఎందుకంటే మన గ్రామంలోనే పశువులు చాలా తక్కువగా ఉన్నాయి. ఒకరింట్లో ఇద్దరింట్లో మాత్రమే ఉన్నాయి. కానీ మన గ్రామంలోనే పశు సంపద లేకపోయినా కూడా ప్రత్యేకమైన పెద్ద పెద్ద నగరాల నుంచి పాలు మన గ్రామానికి వస్తున్నాయంటే మన పల్లెటూళ్ళలోనే లేని పశు సంపద పల్లెటణాలలో, పెద్ద పెద్ద నగరాల్లో ఎక్కడి నుంచి వస్తాయి? ఒక్కసారి ఆలోచించాలి. ఈ పాలు మంచివా చెడ్డవా అనేది మనకు తెలుసు. కానీ వాటిని కనుక మనం తక్కువగా ఉపయోగించగలిగితే మనం అనారోగ్యానికి గురి కాకుండా ఉండగలుగుతాము.